నమస్తే, welcome to TV999 news. Nalgonda పట్టణం ప్రకాశం బజార్లో ఉన్న హరిత హోటల్ అధిపతి కీర్తిశేషులు గుంటుపల్లి తిరుమలటి రావు 51 సంవత్సరాలు ఈరోజు మధ్యాహ్నం 2:30 స్వర్గస్థులయ్యారని తెలుపుటకు చింతిస్తున్నాం. ఇటువంటి బాధాకరమైన సందర్భంలో కూడా వీరి భార్య శ్రీమతి శారద, కుమార్తె శ్రీహర్ష మరియు బంధుమిత్రులు రాజేంద్రబాబు, వేణుగోపాల్, మహేష్, సమయుల్లా, ఆయేషా తదితరులు అనుమతితో నేడు సాయంత్రం 6 గంటలకు IT donation centre managing director doctor Harinath Kadimi, manager doctor Pullarao, technician Bachalakura Ramesh ఆధ్వర్యంలో నేత్రదానం జరిగింది. Lions Club of Nalgonda charitable trust వారి ఆధ్వర్యంలో ఇది 204వ నేత్రదానమని, వీటి ద్వారా సేకరించిన 408 కార్నియా అను కంటి పొరల ద్వారా 408 మందికి పైగా కార్నియల అంధులకు కంటి చూపును ప్రసాదించే మహోన్నతమైన అవకాశం మాకు కలిగిందని eye donation centre managing director doctor Harinath అన్నారు.
గుంటుపల్లి తిరుమలరావు గారు మరి 51 years old man, Haritha hotel one of the proprietor, Nalgonda వాసులకు సుపరిచితులు వారు.
ఇక్కడ
మరి ఈరోజు అకాల మరణం చెంది సమాజం నుంచి వాళ్ళ కుటుంబం నుంచి కూడా దూరంగా వెళ్ళిపోయారు.
అన్న కొంచెం జరుగు, నువ్వు అవపడుతున్నావు.
ఆ బాధా సమయంలో వారి కుటుంబానికి సంబంధించిన బంధుమిత్రులు అందరూ కూడా ముందుకు వచ్చేసి ఒక గొప్ప కార్యక్రమానికి నాంది పలికారు. మరి ఈరోజు Lions Club of Nalgonda charitable trust అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నల్గొండ వారు సంయుక్తంగా ఒక యజ్ఞం లాంటి నేత్రదాన మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్న సమయంలో ఇది 204వ కార్నియాగా మనం పేర్కొంటున్నాము. గతంలో చాలామంది మరి ఒక ప్రేరణకు గురై ఒక అవగాహన తెచ్చుకున్న అందరూ కూడా తమకు తామే స్పందించి అంధత్వాన్ని తొలగించుటకు మరి ఎవరైతే గుడ్డివారు ఉన్నారో, ఈ లోకాన్ని చూడలేకపోతున్నారో, ప్రకృతి సౌందర్యాలను అనుభవించలేకపోతున్నారో, తన కుటుంబీకులతో మరి గడపలేకపోతున్నారు, అలాంటి అంధులకు, ఆ అంధజీవులకు చూపునివ్వటానికి, వెలుగునివ్వటానికి ఈ నేత్రదానం ఎంతో ప్రోత్సాహం అని చెప్పేసి మరి తిరుమలరావు గారు కూడా నేత్రాలను ఇవ్వటం నిజంగా బాధా సమయంలో మాకు సంతోషకరం. ఎందుకంటే రేపొద్దున మరి తిరుమలరావు గారు మన నుంచి దూరంగా భౌతికంగా వెళ్ళిపోయినా కూడా మరి మానసికంగా తన కళ్ళను మరి వేరే కళ్ళకు చూపునిస్తూ సమాజంలో తిరుగుతూ ఉంటారు. ఖచ్చితంగా ఆయన గారి ఆత్మకు మరి శాంతి కలుగుద్దని మేమందరం భావిస్తున్నాము. మరి అలాగే వారి కుటుంబీకులకు మా డాక్టర్స్ అందరి టీం తరపున, నేత్రదానం యొక్క సెంటర్ తరపున కూడా మేము ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఇంకా ప్రజలలో అవగాహన పెంపొందించే విధంగా మనందరం కృషి చేయాలి. మరి ఎక్కడైతే లక్షల్లో ఉన్నటువంటి అంధులను మరి ఓన్లీ వందల్లోనే ఇప్పుడు జరుగుతుంది నేత్రదానం. మరి మనందరం ఒకరినొకరు భుజాల మీద వేసుకొని ఈ యొక్క అంధత్వాన్ని నివారించాలంటే ఈ యొక్క నేత్రదానం యొక్క ప్రోత్సాహం, ఈ సమాచారం, ఈ అవగాహన ప్రజలందరిలోకి, మారుమూరు గ్రామాలకే కాదు అందరిలోకి వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరి బంధువులందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
ఫోన్ నెంబర్
Thank you so much.
దగ్గరలో ఉన్న డాక్టర్లను కలవండి.
ఈరోజు
ఇండియా అలాగే ప్రధానమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే హెల్త్ మినిస్టర్ కూడా వారు చెప్పేది ఏంటంటే ఆర్గాన్ డొనేషన్ కూడా చేయండి, అవయవదానాన్ని ప్రోత్సహించండి, అలాగే బాడీ డొనేషన్ కూడా చేయించండి. ఒక నేత్రదానమే కాదు, అవయవదానం చేయొచ్చు మనం. అలాగే ఎవరైతే చనిపోయిన అనంతరం ఆ బాడీ యొక్క బాడీని, దేహాన్ని కూడా మరి విద్యలకై, వైద్య విద్యార్థులకు విద్య కొరకై మనం మెడికల్ కాలేజ్ కూడా ఇవ్వచ్చు. ఇప్పటివరకు దాదాపు 10 మంది బాడీస్ను, డెడ్ బాడీస్ని కూడా మనం మెడికల్ కాలేజ్కి ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే ఒక అవగాహన రావాలా. ఈ బాడీ చనిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం, కాల పెడతాం, కాలిపోతుంటుంది, లేదా మట్టిలో పూడ్చి పెడతాం. అట్లా కాకుండా ఎవరికైనా ఉపయోగపడుద్ది అన్నప్పుడు కళ్ళు ఉపయోగపడతాయి, ఆ బాడీ ఉపయోగపడుద్ది. కోమాలోకి వెళ్ళిన పేషెంట్స్ యొక్క ఆర్గాన్స్ దాదాపు 9 ఆర్గాన్స్ ఉపయోగపడతాయి. 9 మందికి ప్రాణదానం మనం చేయొచ్చు అని చెప్పేసి మరి ప్రభుత్వాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి దయచేసి మనందరం కూడా ఇప్పుడు ఏదైతే తిరుమలరావు గారి చుట్టాలంతా ముందుకు వచ్చారో వారంతట వారే, మిగతా వాళ్ళు కూడా వాళ్ళు అవగాహన రావాలి. మేము 24/7 Lions Club of Nalgonda Charitable Trust అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా మేము ఎప్పుడు కూడా ముందంజలో ఉంటాం. మీ కాల్ రావటం ఆలస్యం, మేము స్పందించడం వెంటనే మీకు ఏమాత్రం ఆర్థిక భారం లేకుండా, ఏ ఖర్చు లేకుండా మా టీమే వచ్చి మేమే తీసుకెళ్ళి అవి వేరే వాళ్ళకు అమర్చే విధంగా ప్రోత్సాహాన్ని, ప్రోద్బలాన్ని ఇస్తామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను.
తిరుమలరావు గారు మన సమాజం నుంచి దూరం అవడం చాలా విచారకర విషయము. ఈ విచారంలో కూడా మేము కుటుంబ సభ్యుల్ని అప్రోచ్ కాగానే ఆ నేత్రదానానికి ముందుకు వచ్చి సహకరించినందుకు మేము వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అండ్ ఈ నేత్రదానం అనేది చాలా నోబుల్ కార్యక్రమం. ఈ నేత్రదానం కార్యక్రమం మూలంగా ఇద్దరు అంధులకి చూపు వస్తుంది. ఆ అంధత్వం కూడా ఎటువంటి మందులకి లొంగనిది. అండ్ అటువంటిది ఎటువంటి ఆపరేషన్లకి ఏమి చేయలేని పరిస్థితుల్లో అండ్ ఈ నేత్రదానం అనేది వాళ్ళకి పూర్తిగా చూపునిస్తుంది. అండ్ ఇది గత సంవత్సరం ఆగస్టు 1వ తారీఖున మొదలుపెట్టి ఇప్పటి వరకు 204 మెంబర్స్ నుంచి కూడా నేత్రదానం స్వీకరించాము. అండ్ అంటే సుమారుగా 408 మందికి చూపు ఇవ్వగలిగాము. అండ్ ఈ అవగాహన కార్యక్రమం ఇంకా ప్రజల్లోకి తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. మనకి ఈ దేశంలో సుమారుగా 13 నుంచి 14 లక్షల వరకు అంధులు ఈ నేత్రదానం కోసం వేచి ఉన్నారు. మనం చేసేది 200, 300, దాంట్లో ఒక దశాంశం మాత్రమే. ఈ అవగాహన కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మేము కోరేది ఏంటంటే, కుటుంబ సభ్యులు చాలా చక్కటి కార్యక్రమం చేశారు. ఈ నేత్రదాన కార్యక్రమాన్ని మీరు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియచేసి, ఇట్లాంటి కార్యక్రమం ఒకటి ఉంది, ఇట్లాంటి నేత్రదాన సౌకర్యం మన నల్గొండలో ఉంది అనేది అవగాహన పెంచి, నల్గొండలో జరిగిన ప్రతి మరణానంతరము మనం ఈ నేత్రదానాన్ని పెంపొందించి అంధులకి చూపు కలిగించే అవకాశాన్ని మనం కల్పించుకోవాలి. Thank you.
ఎవరైనా సరే నేత్రదానం చేయించాలనుకుంటే మీరు లోకల్లో ఉన్న ఏ డాక్టర్కి ఫోన్ చేసినా సరే ఆ విషయాన్ని మాకు తెలియజేస్తారు. డాక్టర్లే కాకుండా లయన్స్ మెంబర్స్ కూడా ఈ కార్యక్రమంలో ముందున్నారు. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న లయన్స్ మెంబర్ కానీ తెలిసిన డాక్టర్లు కానీ ఫోన్ చేసి మాకు ఇన్ఫర్మేషన్ అంటే ఇస్తారు. అండ్ ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసి అందరికీ చూపినడంలో మీరందరూ మాకు సహకరిస్తారని, చేయూతనిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాము.